ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో రానున్న 5 నెలల పాటు ఈ మూడు రాసుల వారికి శని భగవానుడు ఆశ్చర్యకరమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. శనిదేవుడు 2025 మార్చి 28 వరకు కుంభరాశిలో ఉండబోతున్నాడు. కుంభరాశిలో శని సంచారం వల్ల తులారాశితో సహా 2 రాశులు ఖజానా డబ్బుతో నిండిపోనుంది. అవి ఏ రాశిలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. నవగ్రహాలలో శని కర్మల అనుసారం ఫలితాలు ఇస్తాడు. చెడు పనులు చేస్తే కష్టాలు, మంచి పనులు చేస్తే జీవితాన్ని సంతోషంతో నింపుతాడు. అందుకే జ్యోతిశాస్త్రంలో శనిదేవుడికి ప్రత్యేక స్థానం ఉంది. ప్రతి 2.5 సంవత్సరాలకు శని తన రాశిని మార్చుకుంటాడు. ప్రస్తుతం శని తన మూల త్రికోణ రాశి కుంభరాశిలో సంచరిస్తున్నాడు. శని సంచారం మొత్తం 12 రాశులను ప్రభావితం చేస్తుంది. శని గమనం వల్ల కొన్ని రాశుల వారు ధనవంతులుగా మారవచ్చు. మరికొందరికి జీవితంలో టెన్షన్ కూడా ఉంటుంది. శని ప్రస్తుతం కుంభరాశిలో కూర్చున్నాడు. వచ్చే ఏడాది శని తన రాశిని మారుస్తున్నాడు. శనిదేవుడు 2025 మార్చి 28 వరకు కుంభరాశిలో ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో రానున్న 254 రోజుల పాటు శని సంచారం వల్ల ఏ రాశుల వారి విధి మారబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. సింహరాశి. రాబోయే 254 రోజులు కుంభరాశిలో కూర్చున్న శని సింహరాశి వారికి అనేక ప్రయోజనాలు ఇస్తాడు. ఈ రాశికి చెందిన వ్యక్తులు ఆర్థిక ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. వ్యాపారవేత్తలు చాలా మంచి పెట్టుబడిదారులను కనుగొనవచ్చు. ప్రేమ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. వాటిని మాట్లాడుకోవడం ద్వారా పరిష్కరించుకోవచ్చు. మీరు మీ కెరియర్ జీవితంలో అనేక పనులను పొందవచ్చు. ఇది మీ వృద్ధికి సహాయపడుతుంది. మేషరాశి. రాబోవు 254 రోజుల్లో మేషరాశి వారికి శని సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది. శని గ్రహము శుభ ప్రభావం కారణంగా మీరు అనేక పనుల్లో విజయం పొందుతారు. సమాజంలో మీ స్థానం, ప్రతిష్ట పెరుగుతాయి. ఆర్థిక విషయాల్లో మీరు ఆలోచనాత్మకంగా నిర్ణయాలు తీసుకోవాలి. అదే సమయంలో మీరు ఈ కాలంలో అనేక కొత్త పెట్టుబడి ఎంపికలను పొందవచ్చు. ఇవి మీకు అనేక లాభాలను ఇస్తాయి.
తులారాశి. తులారాశి వారికి కుంభరాశిలో కూర్చున్న శని రాబోయే 254 రోజుల్లో శుభవార్తలను తీసుకొస్తుంది. మీ జీవితంలో సానుకూలత ఉంటుంది. ఆరోగ్యంలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. అందువల్ల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. విద్యార్థులకు కూడా కొన్ని శుభవార్తలను అందుకుంటారు. అదే సమయంలో మీరు కుటుంబ సభ్యులతో కలిసి ట్రిప్కి కూడా వెళతారు. ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. శనీశ్వరుడి దృష్టి ఎవరిపై ఉంటుంది? ఈ సంవత్సరం శనిగ్రహము సాడే సాతి దయ్యా దుష్ప్రభావాల కారణంగా 5 రాసుల వారు జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశివారు, వృశ్చిక రాశివారు, మకర రాశివారు, కుంభరాశివారు, మీనరాశుల వారికి శని చెడు ప్రభావాలు ఇబ్బంది కలిగిస్తాయి. వీటి నుంచి బయటపడేందుకు శని అనుగ్రహం పొందటం కోసము శనివారం శని దేవాలయానికి వెళ్ళాలి. శనిని ప్రసన్నం చేసుకునేందుకు దానం చేయటం మంచిది. ప్రతి శనివారము శని భగవానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోవాలి. వృద్ధులకు సహాయం చేయాలి. ఇతరుల పట్ల దురుసుగా ప్రవర్తించరాదు. కార్మికులకు, కర్షకులకు వీలైనంత వరకు సహాయం చేయండి. ఇలా చేయడం వల్ల శని భగవానుడు ప్రసన్నమై తన యొక్క దృష్టి ప్రభావాన్ని మన మీద తక్కువ ప్రభావం ఉండేటట్లు చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ శని సాడే సాతి జరిగేటప్పుడు మౌనంగా ఉండటము చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me, share me.